ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. శ్రీ శారదామఠం గుంటూరు నుండి ప్రతి శుక్రవారం ప్రసారమవుతున్న ప్రసంగ క్రమంలో ఇది 13వ భాగం. ఈరోజు మన సంస్కృతిలో భగవంతుని ఆరాధించే విభిన్న పద్ధతుల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా భగవంతుని అసలు తత్వం గురించి మన శాస్త్రాలు చెప్పిన సారాంశాన్ని తెలుసుకుందాం. ఈ సృష్టిలో ఉన్న అంతిమ సత్యం ఇంద్రియాలకు మనసుకు అతీతమైనది, ఇంద్రియాలకు మనసుకు అగోచరమైనది అని మన శాస్త్రాలలో స్పష్టంగా చెప్పబడింది. అదృష్టం అవ్యవహార్యం అగ్రాహ్యం అలక్షణం అచింత్యం అవ్యపదేశ్యం ఏకాత్మ ప్రత్యయసారం ప్రపంచోపశమం శాంతం శివం అద్వైతం స ఆత్మ స విజ్ఞేయ. అంటే అంతిమ సత్యం ఇంద్రియ గ్రాహ్యం కాదు, ఆలోచనలకు అందదు, అది ప్రపంచానికి ఆశ్రయస్థానం, అది ఉన్నది ఒక్కటే, దానినే ఆత్మ అంటారు, అది తెలుసుకోదగినది. ఇది మన ఉపనిషత్తుల్లో చెప్పారు. ఈ విధంగా మనం ఇక్కడ ఏదైతే ఉపాసిస్తున్నామో అది అసలు సత్యం కాదు. మరి ఏది అసలు సత్యం అంటే ఎన్ మనసా నా మనుతే ఏనాహుర్మనోమతం తదేవ బ్రహ్మత్వం విద్ధి నేదం యదిదం ఉపాసతే. అది మనసుతో తెలుసుకోలేనిది, కానీ మనసును అదే పనిచేయిస్తుంది. దీనినే పరబ్రహ్మం అని తెలుసుకో. దీనిని మన శాస్త్రాలలో చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే రూపం లేని భగవంతునికి రూపాన్ని కల్పించడం, వర్ణించడానికి సాధ్యం కాని భగవంతుణ్ణి స్తోత్రాలతో స్తుతించడం, సర్వవ్యాపి అయిన ఆయనను తీర్థాలకు తీర్థక్షేత్రాలకు పరిమితం చేసి తీర్థయాత్రలు చేయడం, ఇవి మూడు కూడా దోషాల క్రింద పరిగణించబడ్డాయి. ఈ మూడు దోషాలను క్షమించమని వేడుతూ ఒక ప్రార్థన ఉంది. రూపం రూప వివర్జితస్య భవతో ధ్యానేన యత్కల్పితం స్తుత్వా అనిర్వచనీయాఖిల గురో దూరీకృతా యన్మయా వ్యాపితం చ నిరాకృతం భగవతో యత్తీర్థయాత్రాదినా క్షంతవ్యం జగదీశ తద్వికలతా దోషత్రయం మత్కృతం అని ప్రార్థన ఉంది.
రూపం లేని భగవంతునికి రూపం ఎందుకు కల్పించాల్సి వచ్చింది? ఎందుకంటే మన మనసు నామరూపాలతో ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. మనసుకి ఆలంబనం నామం, రూపం. మనసును అతిక్రమించే వరకు నామరూపాల ఆలంబన కావాలి. మనసు ఆలోచిస్తున్నంతసేపు శబ్దం, దృశ్యం లేదా నామం, రూపం వీటిని ఆలంబనగా తీసుకుంటూ ఉంటుంది. నామం రూపం లేకుండా ఏదైనా ఆలోచించి చూడండి, అది మీకే అర్థమవుతుంది, అది సాధ్యం కాదు. అందుకే భగవంతుని గురించి కూడా ఆలోచించాలంటే వీటి ఆలంబన కావాలి. అందుకే ఈ విగ్రహాలు సత్యాన్ని గ్రహించడానికి సహాయం చేస్తాయి విగ్రహాలు. మరి ఇన్ని రకాల విగ్రహాలు ఎందుకు అనే ప్రశ్న వస్తే, విభిన్న మనసులకు అనువుగా ఉండడానికి విభిన్న విగ్రహాలు, విభిన్న ఆరాధనా పద్ధతులు వచ్చాయి. ఇవి ఎవరు ప్రవేశపెట్టారంటే విభిన్న సాధకులు భిన్న భిన్న సమయాలలో సాధన చేసి పరిపూర్ణతను సాధించిన ప్రతి విగ్రహం కూడా తరువాతి తరాల సాధకులకు సాధనలో సహాయం చేస్తూ వచ్చాయి. సాధకుల సాధన సమయంలో స్ఫురించిన భావరూపాలు ఈ విధంగా వివిధ విగ్రహాలుగా భక్తుల పూజలు అందుకుంటున్నాయి. సాధన చేస్తే వాటిలోని అంతరార్థం తెలుస్తుంది. ఉదాహరణకు కాళికాదేవి విగ్రహంలో సృష్టి యొక్క అంతరార్థం అంతా కూడా నిక్షిప్తమై ఉంది. సృష్టి, స్థితి, లయలు అన్నీ ఈ విగ్రహంలో అంతర్లీనంగా ఉంటాయి. ఎవరో ఋషి సృష్టి గురించి ధ్యానం చేస్తున్న సమయంలో స్ఫురించిన ఈ విగ్రహం వేలాది సాధకులకు సాధనలో మార్గదర్శకంగా నిలిచింది. క్రింద పడుకుని ఉన్న పరమశివుని నుండి ఆమె ఉద్భవిస్తున్నట్లు ఉంటుంది కాళికాదేవి విగ్రహం. శివుడు చైతన్యానికి ప్రతిరూపం, కాళికాదేవి సృష్టికి ప్రతిరూపం. వీరిద్దరూ కూడా అభేదం, విడదీయలేం. కేవలం చైతన్యం ఉంటే సృష్టి జరగదు, చైతన్యం లేకుండా సృష్టికి అస్తిత్వం ఉండదు. శ్రీరామకృష్ణులు అంటారు బ్రహ్మ శక్తి అభేదమని. ఎలాగైతే పాలను దాని తెల్లదనాన్ని విడదీయలేము, అగ్నిని దాని దహించే శక్తిని విడదీయలేము, అదేవిధంగా పరబ్రహ్మను శక్తిని విడదీయలేము, చైతన్యాన్ని సృష్టిని విడదీయలేము. చైతన్యం సమక్షంలో సృష్టి, స్థితి, లయలు జరుగుతాయి. కాళికామాత దీనికి చిహ్నం. ఆమె నీలిరంగులో ఉంటుంది. దూరంగా ఉన్నంతవరకు నీలిరంగులో ఉంటుంది. దగ్గరకు వెళ్లే కొద్దీ కూడా ఆమె శ్వేతవర్ణంలో ఉంటుందని శ్రీరామకృష్ణ పరమహంస అనేవారు. ఆకాశం, సముద్రం రెండూ కూడా నీలిరంగులో కనిపిస్తాయి, కానీ దగ్గర నుండి చూస్తే రంగు ఉండదు. ఈ జగన్మాత కూడా దగ్గరకు వెళ్లే కొద్దీ ఆమె అసలు తత్వం మనకు తెలుస్తుంది.
దగ్గరికి వెళ్ళడం అంటే నిరంతరం సృష్టి తత్వం గురించి ధ్యానిస్తూ భగవంతుని శక్తి ముందు శరణాగతిని పొందితే సృష్టి రహస్యాలు మనకు అవగతమవుతాయి. బాహ్యంగా ఆమె చాలా ఉగ్రంగా కనిపిస్తుంది కాళికాదేవి. అహంకారం లేకుండా శరణాగతిని పొందిన వారికి అభయహస్తాన్ని ఇస్తుంది, వరాలను ప్రసాదిస్తుంది అని చెప్తారు. కాళీ అనే పేరు కాలం దాని నుండి వచ్చింది. ఎందుకంటే సృష్టి జరిగిన తర్వాతే కాలం అనేది వచ్చింది. టైం అన్నది సృష్టి తర్వాతే ఆవిర్భవిస్తుంది. సృష్టికి ముందు కాలం లేదు. ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో కూడా ఈ బిగ్ బ్యాంగ్ అంటారు. ఈ బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాతే కాలం అన్నది వచ్చింది. స్పేస్ అండ్ టైం అన్నవి ఈ బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాతే వచ్చిందని ఈరోజు శాస్త్రజ్ఞులు కూడా నిరూపించారు. అందుకే జగన్మాతకు కాళీ అనే పేరు వచ్చింది. స్వామి వివేకానంద్ అనేవారు, సృష్టిలో మనకు అనుకూలమైన వాటిని ఎలా ప్రేమిస్తామో అనుకూలంగా లేని వాటిని కూడా అలాగే ప్రేమించాలి. అప్పుడే జగన్మాత యొక్క అసలు తత్వం మనకు అవగతమవుతుంది. అంటే సుఖాన్ని ఎలా ప్రేమిస్తామో దుఃఖాన్ని కూడా అలాగే ప్రేమించగలగాలి. ఇది కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు, అయితే ఇది సత్యం అన్నమాట. ఒక కాళికామాత విగ్రహం గురించి మనం తెలుసుకున్నాము. ఈ విధంగా ప్రతి దేవతామూర్తి రూపం వెనుక ఎన్నో అంతరార్థాలు దాగి ఉంటాయి. ఉదాహరణకు సరస్వతీదేవిని చూద్దాం. సరస్, రసం అంటే సారం, సరస్ అంటే సార సహితమైనది. సారం అంటే ఇక్కడ ప్రపంచ సారాన్ని ఈ జ్ఞాన రూపంలో ధరించిన దేవత సరస్వతి అన్నమాట. ఆమె జ్ఞానదాయిని. ఆమె ప్రసాదించే జ్ఞానం కేవలం ప్రాపంచిక జ్ఞానం కాదు, అది ఆధ్యాత్మిక జ్ఞానం. ఈ జ్ఞానం ద్వారా సమస్త దుఃఖం సమూలంగా నాశనమవుతుంది. ఇవన్నీ కట్టుకథలు కాదు, అనుభవించగలిగిన సత్యాలు. వీటిని ఆచరించకుండా విమర్శించడం మంచిది కాదు. అందువల్ల ఎంతోమంది విమర్శకులు విమర్శించే విధంగా రాయిని పూజించడం కాదు, రాయిలో ఉన్న భగవంతుని పూజించడం, దానిని సాధకుని యొక్క భక్తితో జాగృతం చేయడం, ఇది పూజ యొక్క పరమార్థం అన్నమాట. స్వామి వివేకానంద ఉత్తర భారతదేశంలో పరివ్రాజకునిగా సంచరిస్తున్న సమయంలో ఆళ్వార్ రాజ్యాన్ని సందర్శించారు రాజస్థాన్లో. అక్కడి రాజు విదేశీయుల ప్రచార ప్రభావానికి లోనై విగ్రహారాధనను ఒక హేయమైన దురాచారంగా భావిస్తూ స్వామీజీని దాని గురించి అడుగుతాడు. ఈ సంఘటనను మీలో చాలామంది వినే ఉంటారు. అప్పుడు స్వామి వివేకానంద సభలో ఉన్న ఒక వ్యక్తిని ఆ మహారాజు యొక్క చిత్రపటాన్ని తీసుకుని రమ్మంటారు. అతను తీసుకుని వచ్చిన తరువాత దాని మీద ఉమ్మి వేయమంటారు. ఆ వ్యక్తి తీసుకొచ్చిన వ్యక్తి భయంతో కంపిస్తూ ఉంటాడు. అప్పుడు స్వామీజీ అంటారు, ఎందుకలా భయపడతావు? ఇది మహారాజు కాదు కదా.
అప్పుడు ఆయన రాజువైపు తిరిగి, చూసారా మహారాజా, అందులో ఆ చిత్రపటంలో మీరు లేరు, కానీ అది మీకు ప్రతీక, అంటే సింబల్. మీకెంత గౌరవాన్ని ఇస్తున్నారో వీరందరూ కూడా ఈ చిత్రపటానికి కూడా అంతే గౌరవాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు అర్థమైందా విగ్రహారాధన గురించి అని ప్రశ్నిస్తారు. అప్పుడు రాజుకు జ్ఞానోదయం కలుగుతుంది. మరొక సందర్భంలో స్వామి వివేకానంద్ అంటారు, విగ్రహారాధన ద్వారా శ్రీరామకృష్ణుల వంటి మహోన్నత మహాత్ముని అందించగలిగినప్పుడు ఎన్ని విగ్రహాలను పూజించినా దోషం లేదని. భగవంతుని ఆరాధించడానికి విగ్రహారాధనతో పాటు చాలా మార్గాలున్నాయి. పూజ, స్తోత్ర పఠనం, తర్వాత ధ్యానం, ఆత్మచింతన మొదలైనవి. మన శాస్త్రాలు చెప్తాయి బాహ్య పూజ అన్నిటికన్నా తక్కువైనది, అధమాధమైనది అని చెప్తాయి. స్తోత్ర పఠనం, జపం అన్నది దాని తరువాతి స్థాయిలో ఉంటాయి. ధ్యానం మధ్యమమైనది. నేను ఆత్మను, నేను భగవత్ స్వరూపాన్ని అనే భావం అన్నిటికన్నా ఉత్తమమైనదని శాస్త్రాలు చెప్తాయి. ఉత్తమో బ్రహ్మ సద్భావో ధ్యానభావస్తు మధ్యమః స్తుతిర్జపోధమో భావో బహిఃపూజ అధమాధమా అని చెప్తాయి. అలాగే ఈ భావంతోనే మరొక శ్లోకం ఉంది. ప్రథమా ప్రతిమా పూజ జపస్తోత్రాది మధ్యమా ఉత్తమా మానసీ పూజ సోహం పూజ ఉత్తమోత్తమ. అంటే ప్రతిమకు పూజ చేయడం అనేది ప్రథమ స్థాయిలో జరుగుతుంది. దాని తర్వాత నెమ్మదిగా కళ్ళు మూసుకొని జపం ద్వారా, స్తోత్రాల ద్వారా భగవంతుని అర్చించడం దాని తరువాత స్థాయి. దానికన్నా ఉన్నతమైనది మానస పూజ. అంటే మనసుతోనే, మనసులో మన పవిత్రమైన మనసుతో భగవంతుని పూజించడం ద్వారా మనం పైన పూజకు కావలసిన పువ్వులు ఇలాంటివన్నీ అవసరం లేదు. ఇక్కడ కేవలం మానసిక పూజ వాటన్నిటికన్నా కూడా ఉత్తమమైనది. దీనికన్నా ఉత్తమమైనది సోహం పూజ. అంటే నేనే నువ్వు, నేను కూడా ఆత్మస్వరూపాన్ని, అలాగే భగవంతుని యొక్క పరబ్రహ్మ స్వరూపంతో ఏకాత్మభావం భావించడం, ఇది అన్నిటికైనా ఉత్తమమైన పూజ అని చెప్పి మన శాస్త్రాలు చెప్తాయి. ఇక్కడ బాహ్య పూజకు చిట్ట చివరి స్థానాన్ని ఇచ్చిన సంస్కృతి మనది. ఇటువంటి సంస్కృతిలో ఇన్ని దేవాలయాలు, పూజలు ఎందుకు జరుగుతున్నాయి అనే ప్రశ్న రావచ్చు. మనం మనల్ని, మన చుట్టూ ఉండే ప్రపంచాన్ని చూసే దృష్టిని బట్టి మన ఆరాధన పద్ధతి కూడా మారుతుంది. మనం మూడు రకాల దృష్టితో ఈ ప్రపంచాన్ని, మన యొక్క సొంత వ్యక్తిత్వాన్ని చూసే అవకాశం ఉంటుంది. అదేమిటంటే ఆ మూడు రకాలు ఏంటంటే దేహదృష్టి, జీవదృష్టి, ఆత్మదృష్టి. మనలో దేహదృష్టి ఉన్నంత వరకు ఒక రూపాన్ని ఆలంబనగా చేసుకుని సాధన చేస్తే పురోగతి సహజంగా త్వరగా జరుగుతుంది. జీవదృష్టి అంటే నేను జీవాత్మను, పరమాత్మలో ఒక భాగాన్ని అనే భావం. ఆత్మదృష్టి అంటే నేను అనశ్వరమైన సచ్చిదానంద ఆత్మస్వరూపాన్ని అనే భావం. దేహబుద్ధి ఉన్నప్పుడు నేను సచ్చిదానంద స్వరూపం, నేను ఆత్మస్వరూపం అనుకోవడం మంచిది కాదు.
మన మానసిక స్థాయిని బట్టి మన సాధన ఉన్నప్పుడే మన పురోగతి కలుగుతుంది. శ్రీరామకృష్ణులు అనేవారు, ఒక ముళ్ళు గుచ్చుకుంటే అమ్మ అని కేక వేస్తారు, మళ్ళీ సోహం సోహం అంటారని. అంటే నేను ఆత్మను అంటూ ఉంటారు, కానీ అంటే దేహానికి ఏది జరిగినా వాళ్ళని ప్రభావితం చేస్తూ ఉంటుందన్నమాట. వ్యావహారిక జగత్తులోని ఆటుపోట్లు ప్రభావితం చేస్తున్నంత వరకు, దేహబుద్ధి ఉన్నంత వరకు భగవంతుని నిరాకార నిర్గుణ పరబ్రహ్మంగా ఎవరూ అనుభూతి చెందలేరు. కేవలం మనం భావించగలం అంతే, ఊహించగలం ఇలా నిరాకారం అని చెప్పేసి, కానీ అనుభూతి మాత్రం కలగదు. ఆ భావన, ఊహ, అనుభూతి చెందాలంటే చాలా సాధన కావాలి. అందువల్ల మొదటి స్థాయిలో విగ్రహారాధన వెనుక ఎంతో పరమార్థం ఉంది. హనుమంతుడు ఆంజనేయ స్వామి శ్రీరామునితో తనకు గల సంబంధాన్ని తెలియజేసే ఒక శ్లోకం ఉంది. దేహబుద్ధ్యా దాసోస్మి జీవబుద్ధ్యా త్వదంశకః ఆత్మబుద్ధ్యా త్వమేవాహం ఇతి మే నిశ్చితామతి. నాకు దేహబుద్ధి ఉన్నప్పుడు నేను నీకు దాసుడను. ఆయన హనుమంతుడు శ్రీరామచంద్రునితో చెప్తున్నారనమాట. నేను దేహము అని అనుకున్నప్పుడు నేను నీకు దాసునిగా ఉంటాను. నేను జీవాత్మను అనే భావం ఉన్నప్పుడు నీలో ఒక అంశాన్ని, నీలో ఒక భాగాన్ని అని నేను అనుకుంటాను. నేను ఆత్మను అనే భావం ఉన్నప్పుడు నీవే నేను, నేనే నీవు అనే భావంతో నేను నిన్ను ఆరాధిస్తాను అని చెప్తున్న ఈ శ్లోకం అది. ఈ శ్లోకాన్ని రామకృష్ణ పరమహంస ఉదాహరణ చెప్తూ ఉండేవారు. అంటే మనకు దేహబుద్ధి ఉన్నంత వరకు భగవంతుని ఒక దేహధారిగా భావించుకుంటే ఆధ్యాత్మిక పురోగతి త్వరగా కలుగుతుంది. అందుకే మన దేశంలో ఇష్టదైవం అనే భావం ఉంది. ఇది మరెక్కడా కనిపించదు. ఆధ్యాత్మిక జీవితంలో సాధనలో మనకు సంపూర్ణ స్వేచ్ఛను మనకు ఇక్కడ మన సంస్కృతిలో ఇచ్చారు. ఎక్కడ ఏ నిర్బంధం కూడా ఉండదు. ఒకే కుటుంబంలో కుటుంబ సభ్యులు వేరువేరు ఇష్టదైవాలను ఎంచుకోవచ్చు. ఎందుకంటే ఆధ్యాత్మిక జీవితం పూర్తిగా వ్యక్తిగతమైనది. ఎవరి సంస్కారాలకు అనుగుణంగా వారు పురోగతి చెందాలి. పురోగతి అంటే దేహబుద్ధి నుండి ఆత్మబుద్ధి వైపు పురోగమించాలి. ఇది ఆరాధనలో పరమార్థం. అంటే భిన్నత్వం నుండి ఏకత్వం వైపు పురోగమించాలి. మానవ జన్మ యొక్క లక్ష్యం ఇదే. భేదాల మధ్య ఉన్న ఏకత్వాన్ని అనుభూతి చెందగలగాలి. ఈ ఆత్మబుద్ధి రావాలంటే మనసు ముందుగా నియంత్రించబడాలి. అందువల్ల పూజలలో, వ్రతాలలో, పండుగలలో, పర్వదినాలలో ఎన్నో నియమనిష్టలను ప్రవేశపెట్టారు. ఉదయమే లేవాలి, స్నానం చేయాలి, పూజ చేయనిదే ఆహారం గ్రహించకూడదు మొదలైన నియమాలు, ఉపవాసాలు ఇట్లాంటివన్నీ కూడా ఎందుకు పెట్టారంటే ఇంద్రియాలను మనసును నియంత్రించడానికి వీటిని ప్రవేశపెట్టారు. ఇవన్నీ కూడా మనిషిని దేహబుద్ధి నుండి ఆత్మబుద్ధి వైపు తీసుకుని వెళ్ళడానికి అమలులోనికి వచ్చిన ఆచారాలే. మనం ఏది ఆచరించినా దాని వెనుక ఉన్న పరమార్థాన్ని తెలుసుకుని ఆచరిస్తే త్వరగా ఆధ్యాత్మిక పురోగతిని చెందగలుగుతాం. ఇకపోతే ఏ భగవంతునైతే మనం ఆరాధిస్తున్నామో ఆ భగవంతుని తత్వాన్ని గురించి మనకు అవగాహన ఉండాలి. ఈ అవగాహనలో మరలా స్థాయి భేదాలుంటాయి. మన అవగాహన పెరిగే కొద్దీ కూడా ఈ స్థాయిలను దాటుకుంటూ మనం ముందుకు వెళ్తాం. మొదటి స్థాయిలో ఈ చరాచర సృష్టి వెనుక ఒక కర్త ఉండాలి అన్న భావం ఏదో ఒక సమయంలో ఆస్తికులైన వారిలో ఉదయిస్తుంది. ఈ స్థాయిలో సాధకులు ఒక రూపంలో భగవంతుణ్ణి ఆరాధిస్తారు. అంటే సృష్టికర్త భగవంతుడు, సృష్టిని తయారు చేసినవాడు అనే భావం వీరిలో ఉంటుంది. తరువాత కొంచెం లోతుగా ఆలోచిస్తే తరువాత స్థాయిలో సృష్టికర్త ఏ పదార్థంతో సృష్టిని తయారు చేశాడు అన్న ప్రశ్న వస్తుంది. ఈ స్థాయిలో మన శాస్త్రాలు భగవంతుని సృష్టికి కర్త మాత్రమే కాదు, కారణం కూడా ఆయనే అని తెలియచేస్తాయి. ఏ విధంగా అయితే సాలిపురుగు తన నుండే పదార్థాన్ని బయటకు తీసుకుని వచ్చి అందులో నివాసం ఉంటుందో, అదేవిధంగా భగవంతుడు కూడా తన నుండే ఈ సృష్టిని ఆవిర్భవింపచేసి తాను అందులో నివసిస్తున్నాడు అన్న విషయాన్ని శాస్త్రాలు మనకు తెలియజేస్తాయి. భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు కాబట్టి అనేక రూపాలలో, భావాలలో ఆయన అభివ్యక్తమవుతాడు అన్నది మనకి ఈ స్థాయిలో అర్థమవుతుంది. తరువాత స్థాయిలో కొంచెం ముందుకు వెళ్ళి ఆలోచిస్తే మరొక ప్రశ్న వస్తుంది. ఒకవేళ భగవంతుడే కారణమయ్యుండి భగవంతుని నుండే ఈ సృష్టి అంతా వచ్చిందని అనుకుంటే అప్పుడు ఆ సృష్టిలో ఉన్న చెడు కూడా భగవంతుడే కదా అనే అనుమానం వస్తుంది. దీనికి సమాధానంగా మన శాస్త్రాలు భగవంతుని జగత్ అధిష్టానంగా అభివర్ణిస్తాయి. భగవంతుడు ప్రపంచంగా రూపాంతరం చెందడు, కానీ చెందినట్లు కనిపిస్తాడంతే. అలా కనిపిస్తున్న ఏ రూపం ద్వారా కూడా ఆయన ప్రభావం చెందడు. సృష్టి అంతటికీ ఆధారభూతమై సృష్టిని ఆయన అతిక్రమించి ఉంటాడు. భగవద్గీతలో కూడా ఈ భావంతో చాలా శ్లోకాలుంటాయి. భగవంతుని నుండే అంతా ఏర్పడినా అందులోని మార్పులకు భగవంతుని ప్రమేయం ఏదీ ఉండదు. భగవంతుని గురించిన అవగాహన ఈ స్థితికి చేరుకున్నప్పుడు భగవంతుడు నిరాకారుడు, నిమిత్తమాత్రుడు అని సాధకునికి అర్థమవుతుందన్నమాట. ఈ విధంగా మన అవగాహన స్థాయిని బట్టి భగవత్ తత్వంపై మన అవగాహన కూడా పరిపక్వమవుతుంది. ముందుగా సృష్టికర్తగా, తరువాత సృష్టికి కారణంగా, తరువాత సృష్టికి అధిష్టానంగా సాధకులకు అనుభూతి కలుగుతుంది. ప్రపంచంలో భగవంతుని ఆరాధించేవారు సాధారణంగా మొదటి స్థాయికి అంటే విగ్రహారాధన చేసేవారు, భగవంతుని సృష్టికర్తగా భావించేవారు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అందులో అనేక రకాల ఆరాధనా పద్ధతులు ప్రాచుర్యం పొందాయి. శ్రీరామకృష్ణులు చెప్పేవారు, సాధనలో భగవంతుని పట్ల ఏదో ఒక భావాన్ని అలవాటు చేసుకోవాలి. అంటే భగవంతుని స్నేహితునిగానో, బిడ్డగానో, భర్తగానో, తల్లిగానో, తండ్రిగానో భావించుకుంటే ఆంతరికత వృద్ధి పొంది ప్రగతి అన్నది తొందరగా కలుగుతుంది. శ్రీరామకృష్ణులు ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారు, నాది మాతృభావం అనేవారు. మాతృభావం, సంతానభావం ఇవి చాలా శుద్ధమైన భావాలని ఆయన చెప్పేవారు. వీటితో పాటు వైష్ణవ శాస్త్రాలలో కూడా ఈ భావాలు ఉన్నాయి. శాంతభావం, శాంతభావం అంటే సహజమైన భావం, భగవంతుని పట్ల సహజమైన భావం. ఋషులకు శ్రీరామచంద్రునిపై ఏ విధమైన భావం ఉండేదో ఆ భావాన్ని శాంతభావం అంటారు. తరువాత దాస్యభావం అంటే భగవంతునికి దాసునిగా భావించుకోవడం. శ్రీరామచంద్రుని పట్ల హనుమంతునికి ఉన్న భావం దాస్యభావం. అలాగే సఖ్యభావం అంటే స్నేహితుని భావం. కుచేలునికి శ్రీకృష్ణునిపై ఈ స్నేహితుని యొక్క భావం ఉండేది. ఆ తరువాత వాత్సల్య భావం, భగవంతుని బిడ్డగా ఆరాధించే భావం, యశోదకు కృష్ణునిపై ఉండే భావం. ఆ తరువాత చివరిది మధుర భావం, అంటే భగవంతుని భర్తగా ఆరాధించే భావం, గోపికలకు శ్రీకృష్ణునిపై ఉండేటటువంటి భావం. ఈ విధంగా రకరకాల భావాలతో ఎందరో సాధకులు సిద్ధిని పొందారు. దీనిని ద్వైత భక్తి అంటారు. ఈ భక్తి నెమ్మదిగా తరువాత స్థాయిలకు కూడా చేరుకుంటుంది. అంటే శ్రీకృష్ణుని ఆరాధిస్తున్న సాధకుడు నెమ్మదిగా శ్రీకృష్ణునే సర్వాంతర్యామిగా దర్శిస్తాడు సాధనలో ముందుకు వెళ్లే కొద్దీ. తరువాత అద్వైత భక్తిని అంటే శ్రీకృష్ణునితో తాదాత్మ్యతను కూడా అనుభూతి చెందుతాడనమాట. ఇది భక్తిలో సాధ్యమవుతుంది. ఈ విధంగా అన్ని ఆరాధనా పద్ధతులు అశాశ్వతమైన అన్ని దుఃఖాలకు కారణమైన శరీరం నుండి మన మనసును మళ్లించి శాశ్వత సత్యంతో అనుసంధానం చేసి మనకు అద్వితీయ ఆనందాన్ని ప్రసాదించడానికి ఉద్దేశించబడ్డాయి. అందువలన జీవితంలో సాధన అన్నది ఒక ప్రధాన అంగం కావాలి. అప్పుడే జీవితానికి పరిపూర్ణత లభిస్తుంది. ముగించే ముందు పూజ అంటే ఏమిటో తెలుసుకుందాం. పూజ యొక్క పరమార్థం భగవంతుని తత్వంలో మమైక్యం చెందడం. దేవో భూత్వా దేవం యజేత్ అంటే భగవంతునిగా మారుతూ భగవంతుణ్ణి పూజించాలి. అంటే ఉత్తమ లక్షణాలను మనం తెచ్చుకుంటూ భగవంతుణ్ణి పూజించాలి అని అన్న భావం. మనల్ని నిరంతరం పరిశుద్ధం చేసుకుంటూ నిర్మలమైన కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యరహితమైన మనసును భగవంతునికి అర్పించాలి. ఈ భావంతో ప్రతిరోజు నియమనిష్టలతో చేసిన పూజలో ఎంతో ఆనందం ఉంటుంది. పూజ ప్రార్థన, ఆరాధన, సమర్పణ భావాలతో కూడి ఉంటే అలౌకిక ఆనందాన్ని ఇస్తుంది. కానీ ఏదో కోరుతూ ఆశిస్తూ చేసే పూజలో ఈ ఆనందం ఉండదు. భగవంతుడు ఆరాధించదగిన వస్తువు కాబట్టి ఆరాధిస్తాం తప్ప ఏదో మనం ఆశించి ఆరాధించము.
భగవద్గీతలో ఈ భగవద్భక్తులలో 4 రకాలు ఉంటారని చెప్పబడింది. చతుర్విధ భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. అంటే 4 రకాలైన భక్తులు నన్ను పూజిస్తారు. కష్టాల్లో ఉన్నవాళ్ళు ఆర్తులు, కోరికలు ఉన్నవాళ్ళు అంటే అర్థార్థులు, జ్ఞానార్జనకై పరితపించేవారు అంటే జిజ్ఞాసులు, తర్వాత జ్ఞానులు. ఇలా 4 రకాల మనుషులు నన్ను ఆరాధిస్తారు. అయితే వీళ్ళందరూ కూడా గొప్పవాళ్లే, కానీ ఎవరైతే జ్ఞాని ఉన్నాడో జ్ఞాని ఎప్పుడూ కూడా వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. ఈ జ్ఞాని అన్నవాడు ఎప్పుడూ కూడా నాకు భగవంతుడే సర్వస్వం అనుకుంటూ ఉంటాడు ఎప్పుడు కూడా. అటువంటి మహాత్ములు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి అతను నాకు ఆత్మతో సమానం అని చెప్పి భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. హృదయంలో ఇటువంటి భావం, భగవంతుడే సర్వస్వం అనే భావం ఉంచుకొని బాహ్య పూజను చేస్తే మనస్సు దేహం కూడా పులకిస్తాయి. ఏ కోరికలు లేని మనసును భగవంతునికి అర్పించగలిగితే అలౌకిక ఆనందం మనకు కానుకగా లభిస్తుంది. ఇకపోతే ప్రతి క్షణం ఏ పని చేస్తున్నా సరే భగవంతుని స్మరించే ఎన్నో భావాలు మన సంస్కృతిలో ఉన్నాయి. ప్రతిబోధ విదితం అని ఉపనిషత్తు చెప్తుంది. అంటే ఇంద్రియాలు చేస్తున్న ప్రతి క్రియ వెనుక భగవంతుని తత్వం స్పందిస్తూ ఉంటుంది. అలాగే శివపార్వతులను ఉద్దేశిస్తూ చెప్పిన ఒక శ్లోకం, ఆత్మాత్వం గిరిజామతి, నీవు ఆత్మ, గిరిజ అంటే పార్వతీదేవి బుద్ధి, సహచరాహ ప్రాణాహ అంటే ప్రాణాలన్నీ అన్నీ కూడా సహచరులు, మన ప్రాణవాయువులు ఉన్నాయి కదా అవి. శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాగిరో యద్యత్ కర్మ కరోతి తత్ తత్ అఖిలం శంభో తవారాధనం. అంటే నిద్రపోతున్నప్పుడు ఆ భగవంతుని ధ్యానంలో ఉన్నప్పుడు అది సమాధితో సమానం అవుతుంది. అలాగే మొత్తం మన పనుల్లో మనం పట్టణంలో నగరంలో తిరుగుతూ ఉంటాం, అప్పుడు మనం ప్రదక్షిణ చేస్తున్నాం భగవంతునికి అనే భావం పెట్టుకుంటే ఎంతో ఆనందం కలుగుతుంది. అలాగే ఏ పని చేసినా కూడా అంతా కూడా నీకు ఆరాధనం అనే భావం ఎప్పుడు కూడా మనసులో ఉంచుకుంటే మన పని కూడా మనల్ని ఆధ్యాత్మికంగా ఉన్నత దిశ వైపు తీసుకుని వెళ్తుంది. అలాగే భగవద్గీతలో కూడా ఉంది, పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. అంటే ఏ పని చేస్తున్నా, చూస్తున్నా, వింటున్నా, తింటున్నా, ఏ పని చేస్తున్నా కూడా బ్రహ్మణి ఆదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి. అంటే భగవంతుని యందే మొత్తం మనసును పెట్టి పనులన్నీ కూడా మనం ఏ విధమైన అంటే సంగం లేకుండా, అటాచ్మెంట్ లేకుండా, బంధం లేకుండా మనం చేయగలిగితే అది మనల్ని ఉన్నత దిశల వైపు తీసుకొని వెళ్తుంది. విష్ణు సహస్రనామంలో చెప్తారు, కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకమని. అంటే ఏదో విధంగా భగవంతుని నామాన్ని ఆశ్రయించి మన కర్తవ్యాలను చేస్తూ ఉంటే అది మనల్ని బంధజనితమైన ఈ దుఃఖం నుండి మనకు విముక్తిని ప్రసాదిస్తుంది. ఇక్కడితో ఈ అంశాన్ని ముగిద్దాం. వచ్చే వారం ఉత్తమ మానవులు లేదా మహాత్ముల యొక్క లక్షణాలను గురించి తెలుసుకుందాం. ఇక ఈ వారం హోంవర్క్ భగవద్గీతలో ఉన్న వివిధ ఆరాధనా పద్ధతుల గురించి, అంటే ఇక్కడ మన పైన చెప్పిన అంశంలో భావం వచ్చేలాగా ఉన్న శ్లోకాలను చదువుదాం. 9వ అధ్యాయంలో 26, 27, 34 శ్లోకాలు, 18వ అధ్యాయంలో 55, 56, 57, 58, 65 శ్లోకాలు. వీటిని ప్రతిరోజు గ్రూప్లో ఉన్నవారికి వాట్సాప్ ద్వారా పంపిస్తాం. ఇక హోంవర్క్లో రెండవ భాగం మనం చేసే పూజను అలాగే మన కర్తవ్యాలను, దైనందిన కర్తవ్యాలను ఆత్మసమర్పణ భావంతో చేయడానికి ప్రయత్నం చేద్దాం. హృదయంలో భగవంతుని ఉనికిని, స్పర్శను సదా అనుభూతి చెందడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఇక్కడ ముగిద్దాం. శాంతి మంత్రంతో శుభాంతం చేద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.